నీ కంటికా ఏం కాలేదే.
అయ్యా, ఏంది ఆడ ఇంటర్ అయిపోయింది. ఆడికి.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 10వ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. మా తెలుగుదేశం పార్టీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి సారథ్యంలో ఈరోజు 10వ తరగతి పరీక్షలు రాస్తూ ఉన్నటువంటి విద్యార్థులకు ఎక్కడే కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో అన్ని రకాలైనటువంటి సదుపాయాలను ఈరోజు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈరోజు 10వ తరగతి పరీక్షలు నిర్వహిస్తూ ఉంది. అదేవిధంగా మా కడప జిల్లాలో చూసుకున్నట్లయితే దాదాపు 27,800 మంది విద్యార్థులు 161 ఎగ్జామినేషన్ సెంటర్లలో ఈరోజు విద్యార్థులు పరీక్షలు రాయబోతూ ఉన్నారు. అందుకు సంబంధించి చూసుకున్నట్లయితే కడప జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క సెంటర్ వద్ద పరిశుభ్రత, అదేవిధంగా విద్యార్థులకు మంచినీటి సౌకర్యం, అదేవిధంగా రక్షణ, అక్కడ ఉన్నటువంటి మెయింటెనెన్స్, లోపల ఉన్నటువంటి బెంచెస్ వాటన్ని చూసినట్లయితే చాలా నీటుగా గతంలో ఎన్నడూ లేని విధంగా మంచి వాతావరణంలో ఈరోజు విద్యార్థులు స్వేచ్ఛాయుతగా పరీక్షలు రాస్తూ ఉన్నారు. అందుకు కడప జిల్లా విద్యాశాఖ అధికారులు కూడా మంచి ఏర్పాట్లు చేశారు. పర్యవేక్షణలో ఇన్విజిలేటర్లు కూడా సెల్ ఫోన్స్ అనేవి కూడా లోనికి రానికోకుండా ఇన్విజిలేటర్స్ అన్ని కూడా పక్కన పెట్టేసి ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈరోజు 10వ తరగతి పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. కావున ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మా కడప జిల్లా TNSF తరఫున విద్యార్థుల పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఇంత చక్కగా ఈ యొక్క పరీక్షల నిర్వహణకు ముందుకొచ్చినటువంటి జిల్లా విద్యాశాఖ అధికారులకు కూడా TNSF తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.